సో ఏదైతే ఆటోమిటేషన్ ఆఫ్ అర్బన్ ప్రాపర్టీస్ మనం పై పైలట్గా విజయవాడలో ఇన్ని రోజులు గత రెండు నెలల నుంచి చేసాము. అది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లాంచ్ అయ్యింది. ఇక్కడ చేసిన సక్సెస్ఫుల్ ఎగ్జాంపుల్ని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్పొరేషన్స్ కూడా ఈ రోజు నుంచి మొదలుపెట్టారు. ఇప్పుడే వచ్చి మేము విట్నెస్ చేసాము, చూసాము. ఇది డాక్యుమెంట్ ఇక్కడే మేడం వచ్చి రిజిస్టర్ చేయించుకున్నారు. Within thirty minutes registration document registration అవడంతో పాటు మ్యూటేషన్ కూడా ఇక్కడే అయిపోయి కార్పొరేషన్ ఇది సర్టిఫికేట్, మ్యూటేషన్ సర్టిఫికేట్ కూడా ఇక్కడే జనరేట్ అయిపోయింది.
ఇగో సార్, ఇగో సర్టిఫికేట్.
సో ఇది ఒక ఈ రిజిస్ట్రేషన్ అలాగే మ్యూటేషన్ ఆటోమేటేషన్ ఇది ఒక విప్లవం అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే మనకు మీకు అందరికీ తెలిసే ఉంది, ఒకసారి రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ సెట్ చేసుకోవడము, మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళి కార్పొరేషన్ సబ్మిట్ చేయడము, మళ్ళీ అక్కడ మళ్ళీ ఇంకొక ప్రాసెస్ చేయడము, ఇవన్నీ ఇబ్బంది లేకుండా ప్రజలకి ఎంత ఈజీగా అండ్ ఎంత సులువుగా మనము ఈ పని చేసి పెడితే వాళ్ళలో ఒకరి సంతృప్తి ఉంటుంది, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది, అలాగే వాళ్ళు వేరే పని చేసుకోవడానికి సమయం ఉంటుంది. సో దీనివల్ల is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని గౌరవ ముఖ్యమంత్రి చెప్తుంటారు మాకు ఎందుకు. సో అప్పుడు చెప్తుంటారు కాబట్టి ఈ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో భాగంగా ఏదైతే ఈ రిజిస్ట్రేషన్ అయితే ఉందో అది వాళ్ళు ఒక బిజినెస్ రిజిస్ట్రేషన్ కావచ్చు, ప్రాపర్టీ ట్రాన్సాక్షన్ కావచ్చు, ఇవన్నీ ఎంత స్పీడ్గా మనం చేసి పెడితే అంత స్పీడ్గా పబ్లిక్ ఆలోచిస్తారు, వాళ్ళ పని చేసుకుంటారు, వాళ్ళ సమయం అదా అవుతుంది, వాళ్ళ డబ్బులు అదా అవుతాయి, అట్లాగే వాళ్ళ పనిలో ప్రొడక్టివిటీ వస్తుంది అనేది ఈ కాన్సెప్ట్. దీంట్లో భాగంగా ఈరోజు మన జిల్లాలో స్టా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ ఆటోమేటేషన్ స్టార్ట్ అయింది. నాలుగు సబ్ రిజిస్టర్ ఆఫీసెస్లో కూడా ఇది జరిగింది. ఈరోజు చాలా స్పీడ్గా ఉంది. ఆ పబ్లిక్కి మంచి ఒక ఉపయోగకరమైన కార్యక్రమం ఇది. సో దీనికోసం పబ్లిక్లో ఇప్పుడు అవేర్నెస్ రావాలి. ఆ పబ్లిక్లో వచ్చి పబ్లిక్ వచ్చి ఇంకా చాలామంది ఈ ఇక్కడికి వచ్చి ఇంకా దగ్గరికి వెళ్ళాలేమో, ఇదంటే ఏంటో తెలియని వాళ్ళకందరికీ చెప్తున్నాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. మీ దగ్గర ఉన్న సబ్ రిజిస్టర్ దగ్గరికి ఆఫీస్కి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకుంటే మ్యూటేషన్ అనేది కూడా మళ్ళీ ఎక్కడ వేరే ఆఫీస్కి తిరగాల్సిన అవసరం లేదు, ఇక్కడే జరిగిపోతుంది. అది ఆటోమేటేషన్ కాన్సెప్ట్. దీన్ని తీసుకొచ్చిన మన గవర్నమెంట్కి గవర్నమెంట్కి అలాగే సెక్రటరీ గారికి అలాగే సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో ప్రజలందరికీ ఇది మంచి విషయం, కొంచెం ఒక మంచి స్వీట్ న్యూస్, గుడ్ న్యూస్ అని అందరికీ చెప్పవచ్చు. మీ ద్వారా కూడా అందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. ఆ ప్రజలందరికీ దీన్ని ఉపయోగం ఉపయోగం పొందాలని సందర్భంగా తెలియజేసుకుంటూ దీనికి కృషి చేసిన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు వాళ్ళ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారికి అలాగే వాళ్ళ సిబ్బంది అందరికీ, ఇక్కడ ఉన్న డిఆర్ అలాగే సబ్ రిజిస్టర్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రజలకు కూడా దీని గురించి తెలియచేయాలి. ఇప్పుడు బోర్డు వేయాలి ఇక్కడ పెద్దగా, ఇక్కడ ఆటోమేటేషన్ జరగబడను, అలాగే ఆటోమేటేషన్ స్టెప్స్ ఏవైతే జరుగుతాయి అవన్నీ అందరికీ పబ్లిక్కి తెలియచేయాలి. పెట్టారు, వెరీ గుడ్. ఇదిగో పబ్లిక్కి తెలియచేయాలి. అదే తెలుగు ఇంగ్లీష్ కాదు తెలుగులో కూడా పెట్టండి. సో తెలియచేసి వాళ్ళకందరూ ఇక్కడ వచ్చి ఎవరైనా అధికారిని కలవాలి, వాళ్ళ దగ్గర తెలుసుకోవాలి, ఆ ఎవరికో వెయిట్ చేయాలి, అట్లా ఏం ఉండకూడదు. It's all transparent and accountability. కాబట్టి అదే ప్రకారంగా అందరికీ తెలియజేయాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
బాగా జరిగింది. థర్టీ మినిట్స్ తొందరగా అయిపోయింది సార్. చాలా బాగుంది ఈ ప్రాసెస్ అంతా. చాలా
మ్యూటేషన్ కూడా అయిపోయింది, ఆనందంగా ఉందా?
ఇమీడియట్ ఆనందంగా ఉంది సార్.
సెవెంటీన్ కార్పొరేషన్స్లో ఆటోమేటేషన్ స్టేట్ వైడ్ లాంచ్ ఉంది. దాని భాగంగా లాస్ట్ టూ మంత్స్ నుంచి పైలట్ అనేది విజయవాడ కార్పొరేషన్లో జరిగింది. సో టూ మంత్స్ నుంచి మనకి రకరకాల వచ్చిన టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా సార్ట్ అవుట్ చేస్తూ స్టేట్ వైడ్ ఈ రోజు లాంచ్ చేస్తూ మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నాలుగు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఆటోమేటేషన్ లాంచ్ చేయడం జరిగింది.
ఈరోజు
సో ఎంటైర్ పబ్లిక్, మన విజయవాడలో ఉన్న అరవై నాలుగు వార్డ్స్లో ఉన్న పబ్లిక్ అందరికీ కోరేది ఏంటంటే ఇప్పటి నుంచి ఆటోమేటేషన్ అవుతుంది. అంటే ఆటోమేటేషన్ అంటే ఏంటంటే ముందు మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి మీ ప్రాపర్టీని కొనుగోలు చేసిన తర్వాత మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి వచ్చి లేదంటే సచివాలయంకి వెళ్ళి మళ్ళీ మీ పేరుని ఈ ప్రాపర్టీ ట్యాక్స్ మాడ్యూల్లో అప్డేట్ చేయడానికి మళ్ళీ వెళ్ళాల్సి ఉండేది. బట్ ఇప్పుడు అలా ఉండదు. ఒక్కసారి కొనుగోలు అయిపోతే కొనుగోలు అయ్యే టైంలోనే మీకు ఆటోమేటేట్ అయిపోయి మీ పేరు కూడా మున్సిపల్ రికార్డ్స్లో కూడా అప్డేట్ అవుతుంది. కాబట్టి ఇది చాలా మంచి ఇంటర్వెన్షన్. సో అందరూ కూడా దీని గురించి అవగాహన ఉండాలి. చాలా సింప్లిఫై అయిపోయింది కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ ఆటోమేటేషన్ సంబంధించి తెలుసుకోవాలి. ప్లస్ అన్ని ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేస్తూ మీ ప్రాపర్టీ కూడా ఈఎంసీ రికార్డ్స్ డైరెక్ట్లీ అప్డేట్ చేసేంత ఒక ఇంటర్వెన్షన్ తీసుకొచ్చిన స్టేట్ గవర్నమెంట్కి, అలాగే ముఖ్యంగా మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి, అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు. సో ఈ ఎంటైర్ ప్రాసెస్ అనేది అందరూ కూడా ముందు వచ్చి ఈ సద్వినియోగం చేసుకోండి. అందరికీ తెలియాలి, అందరూ దీని గురించి మాట్లాడాలి. ఈ రోజు చూశారు, జస్ట్ థర్టీ మినిట్స్ లోనే ఒకవైపు రిజిస్ట్రేషన్ అయిపోతూ ఉంటే ఒకవైపు మున్సిపల్ రికార్డ్స్ లో డైరెక్ట్లీ అప్డేట్ కూడా అయిపోయింది.
మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి టెక్నికల్.
కాబట్టి ఇది రియల్ టైం గవర్నెన్స్ ఉంది, రియల్ టైమ్ లో అప్డేషన్ కూడా అవుతుంది. కాబట్టి చాలా మంచి ఇంటర్వెన్షన్, అందరూ కూడా ఈ లబ్ధి పొందాలని కోరుతున్నాము.
మనకి డాక్యుమెంట్ అంటే మనకు ప్రాపర్టీ యొక్క అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ అది. ఈ డాక్యుమెంట్లో మనకి ప్రాపర్టీ అనేది వెంటనే అన్ని రికార్డ్స్లోనే మనకు మ్యుటేట్ అవుతేనే అది టైటిల్ డీడ్ అవుతుంది. ఆల్మోస్ట్ మ్యుటేషన్ అనేది టైటిల్ డీడ్ అవుతుంది. మీరు ఆ టైటిల్ డీడ్ ఉంటేనే, మీరు ట్యాక్స్లు అవన్నీ కడితేనే మనకు ఒక ఏమంటారు అకౌంటబిలిటీ ఉంటుంది. అకౌంటబిలిటీ లేకుండా ఇప్పుడు చాలామంది వారసులు ఎప్పుడో ఎప్పుడో వారసులు ఉంటే వాళ్ళ పేర్లు మాత్రమే వస్తున్నాయి అసెస్మెంట్లో కానీ, అట్లాగే రూరల్ మ్యుటేషన్లో కానీ. తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో అటువంటివన్నీ అధిగమించి మళ్ళీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా సీమ్లెస్ రిజిస్ట్రేషన్. చీఫ్ మినిస్టర్ గారు ఏం చెప్పారంటే, మీరు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు సీమ్లెస్ రిజిస్ట్రేషన్ ఉండాలి. అంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఎంత కన్వీనియంట్గా ఉండాలంటే అంత కన్వీనియంట్గా ఉండాలి. Ease of doing business and speed of doing business రెండు కలగలిపి మనం చేయాలని అనే సార్ ఉద్దేశంతో మేము ఒక ప్రాసెస్ని స్టెప్ వన్ అంటే మీరు డాక్యుమెంట్ పబ్లిక్ డేటా ఎంట్రీ చేసుకుని వచ్చిన తర్వాత, డాక్యుమెంట్ రాసుకు వచ్చిన తర్వాత, డాక్యుమెంట్ రాసుకునేది ఇద్దరు మధ్య పార్టీల మధ్య జరిగే వ్యవహారం అన్నమాట. ఆ వ్యవహారాన్ని మీరు ఏం చేస్తున్నారు, ఆ డేట్ ఆ డాక్యుమెంట్లో ఉన్న కొన్ని పార్టీస్ నేమో ప్రాపర్టీ నేమో మీరు చెక్ స్లిప్ ద్వారా అంటే డేటా ఎంట్రీ ద్వారా కొట్టి మన దగ్గరకు వస్తున్నారు. వచ్చిన వెంటనే మిమ్మల్ని ఎక్కువ టైం తీసుకోకూడదని స్టెప్ వన్లో ఆ market value and prohibited property రెండు చెక్ చేసిన తర్వాత మీరు పార్టీలు వచ్చారా లేదా అని సబ్ రిజిస్ట్రార్ చూసుకుంటాడు స్టెప్ టూలో. స్టెప్ త్రీలో అంటే ఆ పార్టీలను గుర్తించడం ఆధార్ ద్వారా గుర్తించడం జరుగుతుంది. చాలా మటుకు అందరూ ఆధార్ ద్వారా గుర్తించడం జరుగుతుంది. ఒక ఎన్ఆర్ఐస్కి మాత్రము పాస్పోర్ట్ ద్వారా గుర్తించడం జరుగుతుంది. సో ఆధార్ అయితే అథెంటికేటెడ్ గుర్తింపు కాబట్టి మనకు ఇంకా వేరే ఏ సోర్స్ కూడా అంత అథెంటికేటెడ్ కాబట్టి ఐడెంటిఫైయింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు ఇంపార్టెంటే, అలాగే డాక్యుమెంట్ ప్రిజర్వ్ చేసి తరతరాలకు ఉంచే డిపార్ట్మెంట్ అంటే this is department called assurance department. We will assure you your document From age old onwards even eighty eighteen sixty five document కూడా డిపార్ట్మెంట్లో ఉండి తీరవలసిందే, ఉండవలసిందే. ఎందుకంటే మీకు ఎప్పుడు తగదా వివరాలు వస్తాయో తెలియదు కాబట్టి. సో అది ఈకేవైసీ అంటే ఈకేవైసీ ద్వారా పార్టీ ఆ పార్టీలను ఐడెంటిఫై చేయడము. తర్వాత మీరు ఆఫీస్కి వచ్చిన తర్వాత మీ డాక్యుమెంట్లో మీరే సంతకం చేశారా అన్న నిదర్శనానికి అడ్మిషన్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ కోసం ఈ సైన్ కూడా తీసుకుంటారు. అంటే మీరు ఐడెంటిఫై అవుతారు ఆ ఆఫీస్లో, అలాగే మీరు ఆ డాక్యుమెంట్లో నేను ట్రాన్స్ఫర్ చేసినానని ఒప్పుకుంటారు అనమాట. నాకు నాకు డబ్బులు ముట్టినాయని సెల్లర్ ఒప్పుకుంటాడు, నాకు ప్రాపర్టీ ముట్టిందని బయ్యర్ కూడా ఒప్పుకుంటేనే ఈకే ఈకే ఈ సైన్ చేస్తారు. ఈ సైన్ చేసిన వెంటనే స్కానింగ్ చేస్తారు. నెక్స్ట్ స్టెప్ స్కానింగ్ చేసిన వెంటనే ఆ డాక్యుమెంట్ని డిజిటల్ సైన్ ద్వారా సెంట్రల్ సర్వర్లోకి పంపిస్తారు. సెంట్రల్ సర్వర్లోకి పంపించిన వెంటనే వెంటనే మీకు డాక్యుమెంట్ వాట్సాప్ ద్వారా మీకు హార్డ్ కాపీ అంటే సాఫ్ట్ కాపీ వస్తుంది. మళ్ళీ దాంట్లోనే ఒక మెసేజ్ వస్తుంది, బాబు మీరు వెంటనే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వచ్చి మీ హార్డ్ కాపీని, మీ డాక్యుమెంట్ని, ఒరిజినల్ డాక్యుమెంట్ని తీసుకెళ్ళవచ్చు అనే ప్రాసెస్ చాలా సులువు చేశారు. సో ఈ ప్రాసెస్ని మీరు ఉపయోగించుకుంటే, ప్లస్ మీరు ఇంకొకటి ఏంటంటే మీ అసెస్మెంట్ నెంబర్ కన్నా కరెక్ట్గా వేస్తే, అంటే ప్రతి ఒక్క ప్రాపర్టీకి assessment number including vacant land కన్నా అసెస్మెంట్ నెంబర్ వేసుకుంటే మీకు అకౌంటబిలిటీ మీకు ఉంటుంది, మాకు కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ మాకు కూడా అకౌంటబిలిటీ ఉంటుంది. దాని ద్వారా తద్వారా మీకు ప్రాపర్టీ మ్యుటేషన్ కూడా జరుగుతుంది. సో ప్రాపర్టీ మ్యుటేషన్లో అంటే టైటిల్ కూడా లభిస్తుంది అనమాట. సో నెక్స్ట్ ట్రాన్స్ఫర్కి చాలా ఈజీగా ఉంటుంది. అంటే మొత్తం ప్రాసెస్ అంతా ఎంత ఎంత తక్కువ టైంలో చేయడము థర్టీ మినిట్స్ పడుతుంది. ఇంకా కొన్ని కొన్ని ప్రాపర్టీస్ అయితే ఈవెన్ ట్వంటీ మినిట్స్లో కూడా మీరు ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా, ఆఫీస్లో ఎక్కువసేపు కూర్చోకుండా, అంటే నేను ఈ డిపార్ట్మెంట్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు కూర్చొని వెళ్ళేవాళ్ళు. అటువంటిది ఇప్పుడు జరగట్లేదు. చాలా మొత్తం ప్రాసెస్ని చాలా సింప్లిఫై చేశారు. చీఫ్ మినిస్టర్ గారి ఆకాంక్షలు అనుగుణంగా మనం కూడా speed of doing business and ease of doing business రెండు విషయాల్లో ముందుకెళ్తున్నాము. అంటే దాని ద్వారా ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది, తర్వాత వాళ్ళకి సేవలు అనేటివి త్వరితంగా అందుతాయని ఆశిస్తున్నాను.